హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఊహించని గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగిందండి. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, మాకు రైతు భరోసా సంబంధించినటువంటి నిధులు ప్రభుత్వం ఇప్పటి వరకు అయితే ఎన్ని ఎకరాల వరకు రిలీజ్ చేసామని చెప్పింది, కానీ మాకు ఆ డబ్బులు అనేది అకౌంట్లో క్రెడిట్ కావడం లేదు. అసలు రైతు భరోసా డబ్బులు అనేవి ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని పోయిన సంవత్సరంలో కొన్ని 6 గ్యారెంట్లు అమలు చేసింది, కొన్నింటిని ప్రజలకు మేలు చేకూర్చింది. ఈ సంవత్సరంలో జనవరి 26 తారీఖున 4 పథకాలను అయితే ప్రభుత్వం, అందులో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ₹6000, రైతు భరోసా స్కీమ్ ఇలాంటి పథకాలను అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఆఫ్ చేయడంతో ఈ పథకం అనేది ఆలస్యం కావడంతో రైతులకు మరియు అదేవిధంగా ఇతర ప్రయోజనాలు పొందే ప్రజలందరికీ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ పథకాలు అనేది అందరికీ చేరుబాటు అవుతుందని చెప్పేసి అందుబాటులో వస్తుందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు భరోసా సంబంధించి 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ప్రభుత్వం అనేది రిలీజ్ చేసింది. తాజాగా 4 ఎకరాలున్న రైతులకు కూడా డబ్బులు పడ్డాయట అంటున్నారు. అయితే ప్రభుత్వ లెక్కల ప్రకారం నివేదిక అయితే చూపిస్తున్నారు. అయితే ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు అయితే ఇంత మొత్తంలో డబ్బులు అనేది రిలీజ్ చేసినట్లు ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ న్యూస్ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి కూడా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎన్నికల్లో హామీలు అయితే చూపెట్టడం జరిగింది కదా. ఏదైతే పూర్తి స్థాయిలో కూడా ఎకరానికి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత 12,000 రూపాయలు, గతంలో రైతు బంధు ఎకరానికి 10,000 రూపాయలు జమ చేస్తే సంవత్సరానికి ఏడాదికి తాము 2,000 రూపాయలు ఎక్కువగా ఇస్తున్నామని చెప్పడం అయితే జరిగింది కదా. అయితే ఈ తరుణంలోనే తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు తెలంగాణలో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం 4 విడతలు వచ్చేసి 3,400 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ చేయడం జరిగింది కదా. సో చాలామంది అయితే 4 ఎకరాలు ఆ పైన ఉన్న రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా మనకు ప్రభుత్వం మంగళవారం ఒకరోజే 200 కోట్ల రూపాయలు, 2 రోజుల్లో మరో 300 కోట్ల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో 24.74 లక్షల మంది లబ్ధిదారులకు అనగా ఆ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. ఇప్పటివరకు 3 ఎకరాల నుంచి 4 ఎకరాల లోపు రైతులకు రైతు భరోసా నిధులు అనేది 500 కోట్లు విడుదల చేసింది. మంగళవారం ఒక్కరోజే 200 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేసిందనమాట. నిన్న మరో 2 రోజుల్లో 4 ఎకరాల వరకు రైతు భరోసా పూర్తి చేయనుందనమాట. ఆ తర్వాత 4 నుంచి 5 ఎకరాల రైతులకు రైతు భరోసా జమ చేయనుంది. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం 54,74,000 రైతులకు మనకు 4,666 కోట్ల రూపాయలు రైతు భరోసా నిధులు అనేది విడుదల చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో చాలామంది అయితే ఎదురు చూస్తున్నాం కదా, మిగతా ప్రభుత్వం ఈసారి మాత్రం రైతు భరోసా సంబంధించి పూర్తి స్థాయిలో కూడా 18,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో అయితే కేటాయించడం అయితే జరిగింది. చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈరోజు ప్రభుత్వం నుంచి ఏదైతే ఎవరికైతే డబ్బులు జమ కాలేదో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి, కొంతమందికి ఏమో కొన్ని పొరపాట్లు జరిగాయట. అవి ఐఎఫ్ఎస్సీ కోడ్, పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు నెంబరు ఇలాంటి డీటెయిల్స్ అనేది మిస్ మ్యాచ్ కావడంతో గతంలో రైతు రుణమాఫీ ఏ రకంగా ఆగిపోయిందో వారికి అయితే ఆగిపోయినట్లు, వాటిని సరి చేసుకున్నట్లయితే డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అయితే చాలామంది ఇటు బ్యాంకుల చుట్టూ, ఇటు వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. అందరూ కూడా తప్పనిసరిగా అయితే ప్రభుత్వ నిబంధనలకు లోబడి అన్ని డాక్యుమెంట్లు అయితే ఇచ్చారట. వాటిని సార్ట్అవుట్ చేసి ఒక్కొక్కరుగా అర్హుల లిస్ట్ అయితే ప్రభుత్వానికి అయితే పంపిస్తున్నారు. కొంతమందికి డైరెక్ట్ డబ్బులు కూడా జమ అవుతున్నాయట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొంతమందికి ఏమో మిస్టేక్ అయితే జరిగింది. అది ఎలా అంటే సర్వే నెంబర్లు అంటే ఫీల్డ్ వెరిఫికేషన్ చేసినప్పుడు ఒక సర్వే నెంబర్లో 20 ఎకరాలు ఉంటే గతంలో ఒక 5 ఎకరాలు తొలగించిన పూర్తిగా, ఎందుకంటే 15 ఎకరాలు సాగు చేస్తున్నారు, ఇప్పటికి కూడా పంట సాగు చేస్తే మరి రావాలి. మరి గతంలో రైతు బంధు అనేది కొండలు మొత్తం 20 ఎకరాలకు గంపగుత్త వస్తే మరి ఇప్పుడు మొత్తానికి రాకపోవడంతో రైతులు ఆందోళన దిగులేసుకున్నారట. సో ఎటువంటి వారిని కూడా ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. తొందరలోనే గుర్తించి వారందరికీ నివేదిక ఆధారంగా అర్హులను గుర్తించే పనులు అయితే పడింది. వారికి ఆ ప్రభుత్వం నుంచి డబ్బులు కూడా అందుతాయని చెప్పేసి రావడం జరిగిందనమాట. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుభార్త చెప్పారు. ఉగాది పండుగను పురస్కరించుకొని ఈ నెల 30 లోపు రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తామని వెల్లడించడం జరిగింది. సో సోమవారం బడ్జెట్లో పద్దుల సందర్భంగా ఇప్పటికే రైతు భరోసా సంబంధించి 33,000 కోట్ల రూపాయలు సిద్ధం చేశామని చెప్పారు. కాబట్టి గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. రైతుల ఖాతాల్లో పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఒక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుకగా మరొక పథకాన్ని ప్రారంభించాలని చూస్తున్నారు. ప్రజలందరికీ తీపి కబురండి. రేషన్ కార్డు ఉన్న వారికి సన్నబియ్యం పంపిణీకి ముహూర్తం ఖరారైంది. ఉగాది పండుగ రోజు సాయంత్రం 6 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి హుజురాబాద్లో ఆ సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా పర్యటించి ఆ జిల్లాలకు సంబంధించి ఏదైతే ఉందో లాంఛనంగా ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. మరుసటి రోజు ఏప్రిల్ అంటే 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. దీనివల్ల 2.82 కోట్ల మంది ప్రయోజనాలు అయితే చేకూరనుంది. రేషన్ షాప్లో ప్రస్తుతం దొడ్డు బియ్యం సరఫరా చేస్తున్న విషయం తెలిసిందే కదా. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఈ నెల చివరాఖరికల్లా సన్న బియ్యం ఒక్కొక్కరికి 6 కేజీల సన్న బియ్యం అనేది మనకు ప్రభుత్వం అనేది ప్రజలందరికీ మేలు చేకూర్చే విధంగా కూడా చెప్పే ప్రయోజనం జరిగిందనమాట. ఇక ఏదైతే మరొక స్కీమ్ సంబంధించి రాజీవ్ యువ వికాస్ పథకాన్ని మార్గదర్శకాలు వచ్చాయి. 5 ఏళ్లలో ఒక కుటుంబానికి ఒకసారి మాత్రమే లబ్ధి పొందుతారు. ఒక రేషన్ కార్డు మీద ఒకరికి మాత్రమే అర్హతలు అయితే రావడం జరిగింది. కుటుంబ వార్షిక ఆదాయం పట్టణాల్లో అయితే 2 లక్షలు, పల్లెల్లో అయితే 1,50,000 లోపు అయితే ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ సమర్పించాలి. మహిళలకు, ఒంటరి మహిళలకు 20%, దివ్యాంగులకు 5% అయితే అమరవీరుల కుటుంబాలు, స్కిల్ ఉన్న వారికి ప్రాధాన్యత. ఆన్లైన్లో దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఈ పథకానికి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్ రేషన్ కార్డు తప్పనిసరి, ఒకవేళ లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్, ఆధార్ ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ట్రాన్స్పోర్ట్ వెహికల్, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా సరిపోతుందన్నమాట. అదేవిధంగా ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం, దివ్యాంగుల అభ్యర్థులు అయితే సదరం సర్టిఫికేట్ జత చేయాలి. ఆన్లైన్లో అప్లికేషన్ పూర్తయ్యాక దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఎంపీడీఓ లేదా మున్సిపల్ జోనల్ కమిషన్కి అయితే సమర్పించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. కొత్త అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఈ రోజు గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న నుండి జమ అవుతుందని చెప్పారు కాబట్టి ఈ రోజు కూడా తప్పనిసరిగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అయితే అవుతాయన్నమాట. ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు మీ ఫోన్లకు కూడా మెసేజ్ అయితే వస్తాయి. రైతు భరోసా ఇన్ని ఎకరాల వరకు జమ అయిందంటే 24,000 రూపాయలు కొంతమంది జమ అయినట్టు, కొంతమందికి ఏమో ఆల్రెడీ 18,000 జమ అయినట్లు, కొంతమందికి ఇలా ప్రభుత్వం ఎవరికైతే డబ్బులు జమ కాకుండా టెక్నికల్ ఇష్యూ ఉన్న వారికి, కొత్త వారికి అయితే ప్రభుత్వం అయితే విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. కాబట్టి కూడా కంగారు పడిన అవసరం లేదు. మార్చి 31 లోపు ప్రభుత్వం చెప్పిన నిబంధనల ప్రకారం, ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ అవుతాయని చెప్పేసి, ఇందుకు సంబంధించి 33,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే జరిగింది. కాబట్టి అందరికైతే డబ్బులు అనేది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి కూడా ప్రభుత్వం త్వరలోనే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లకు, అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటివరకు ఎవరికైతే జమ చేశారో వారిని మినహాయించి మిగతా వారికి కూడా దాదాపు రాష్ట్రంలో 5 లక్షల మంది ఉన్నారు. ఇప్పటికే దాదాపు 60 నుంచి దాదాపు లక్ష మందికి మాత్రమే ఇచ్చే ప్రయత్నం జరిగింది. మిగతా వారికి రాలేదు కాబట్టి వారికి తొందరలోనే ఈ ఉగాది కానుకగా వచ్చే ప్రయత్నం అయితే జరగాలని, దీనికి సంబంధించి వేగవంతం చేయాలని, అధికారులకు అర్హుల జాబితాను సిద్ధం చేయాలని అప్డేట్ అయితే అందుతున్నాయండి. రేషన్ కార్డులకు సంబంధించి ప్రింట్అవుట్ అనేది ఇప్పటికే ప్రభుత్వం రెండు రకాల కార్డులు, ఒకటి పింక్ కలర్ ఉన్న వారికి గ్రీన్ కలర్ కార్డు, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ట్రై కలర్ లేత నీలి రంగు కలర్లో క్యూఆర్ కోడ్తో ప్రత్యేకంగా ఏటీఎం కార్డు సైజులో అయితే ఈ కార్డులు అనేది ప్రభుత్వం గతంలో ఉన్న వాటికంటే మేలు జరిగే విధంగా, స్వైప్ చేసే విధంగా, అందరికీ అందుబాటులో విధంగా ప్రభుత్వం కార్డును అయితే రూపొందిస్తుంది. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుక ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించే దిశగా అడుగులు వేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి.